దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నాలుగవ సంకీర్తన ఆరవ వచనం. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపచేయాలి అని భక్తుడైనటువంటి దావీదు తన కీర్తనల ద్వారా దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితంలో దేవుని యొక్క సన్నిధి, ఆయన యొక్క వెలుగు అనుభవం మనం కలిగి జీవించాలండి. మన మార్గాలను సరిచేసేది, మన త్రోవల్లో మనల్ని సరిగా నడిపించేది దేవుని యొక్క వెలుగు మాత్రమే. ఒకానొక దినాన్న ప్రవక్త అయినటువంటి మోషేతో దేవాది దేవుడు మాట్లాడుతూ, ఇశ్రాయేలీలతో నేనుండునట్లుగా, వారు నా కట్టడలు నా విధులను నేర్చుకొనున్నట్లుగా నీవు సీనాయి పర్వతం పైకి రావాలి, పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలను నేను వారికి ఇస్తాను అని చెప్పినప్పుడు దైవజనుడైనటువంటి మోషే గారు సీనాయి పర్వతానికి బయలుదేరుతారు. నలుబది దినాలు, నలుబది పగళ్ళు, నలుబది రాత్రుళ్ళు ఆయన అన్నపానములు ఏమాత్రము కూడా తీసుకొనకుండా దేవుని సన్నిధి కాంతిలో ఆ రాతి పలకల పైన దేవుడు రాస్తున్నటువంటి ఆ రాతల యొద్ద నిలబడి ఉన్నారు. దేవుని వాక్కులను ఆయన హృదయంలో భద్రం చేసుకుంటూ ఉన్నారు. అయితే మోషే గారికి తెలీదు, దేవునితో ఆయన ఉన్న సమయంలో మోషే గారి ముఖ చర్మము కాంతిగా మార్చబడింది, అది వెలుగుగా మార్చబడింది. మోషే గారు ఆ రాతి పలకలను తీసుకొని కొండ దిగి వస్తున్నప్పుడు అహరోను ఇశ్రాయేలీల ప్రజలు ఆయనను ఎదుర్కొనుటకు, ఆయన దగ్గరకు వెళ్ళుటకు వెరచిరి అని వాక్యం సెలవిస్తూ ఉందండి. మోషే గారి యొక్క ఆ ముఖ కాంతి ఇశ్రాయేలీలు చూసినప్పుడు వారు ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఆయన ఇశ్రాయేలీలకు దేవుని యొక్క కట్టడలను, ఆయన విధులను తెలియపరిచిన తరువాత ముఖము పైన ముసుగు వేసుకున్నారు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయన దేవునితో సహవాసం చేయుట ద్వారా అతని ముఖ చర్మము ప్రకాశించిందట. అతను అనేకులకు వెలుగుగా కనబడుతూ ఉన్నారు. మోషేని చూసిన ప్రతి ఒక్కరూ ఆయనను ఎదుర్కొనుటకు భయపడేట్టుగా దేవుని సన్నిధి కాంతి ఆయన పైన నిలిచి ఉంది. ఇది నాన్న దావీదు భక్తుడు నీ సన్నిధి కాంతి మా పైన ప్రకాశింపచేయము అని అడుగుతున్నారు. ఇది నా నీ మాటలు వింటున్న మన జీవితంలో కూడా మనకు అపవాది నడిపిస్తున్నటువంటి మార్గాలలో మనము నడిచినప్పుడు మన జీవితాలు, మన ముఖాలు ఈ లోకములో ఏమాత్రము కూడా దైవికమైనటువంటి ప్రత్యక్షతను చూపించలేవండి. ఎప్పుడైతే దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటామో, ఆయన మాటలో మనం ముందుకు సాగిపోతూ ఉంటామో, ఆయనతో సహవాసం చేస్తామో, అప్పుడు మన ఆత్మీయ జీవితంలో వెలుగు మనం పొందుకోగలుగుతాము. మోషే గారు సీనాయి పర్వతం పైన ఉన్నప్పుడు దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు దేవుడు ఆ రాతి పలకల పైన ఆజ్ఞలను వ్రాస్తున్నారు. మనం ఎప్పుడైతే వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేస్తూ ప్రార్థనలో గడుపుతామో దేవుడు మన ద్వారా అద్భుతాలు జరిగించడానికి ఎన్నో కార్యాలు జరిగిస్తారండి. మనకున్న సమస్యలైనా, ఇబ్బందులైనా, దేవునితో సహవాసమైన ఆయన పాదాల యొద్దకు వెళితే మాత్రమే మనం బలం పొందుకోగలుగుతాము. ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయ జీవితంలో మనము వాక్యాన్ని ధ్యానిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, దేవునిలో ఉంటున్నాము అనేది మాత్రమే కాదు, మన సమయాన్ని దేవుని సన్నిధిలో వెచ్చించాలి. మన ఖాళీ సమయాన్ని వ్యర్థంగా మనం పాడు చేయకుండా దేవునిలో ఉంటూ దేవుని సన్నిధిలో ఆయన సముఖములో మనం ప్రార్థిస్తూ ఆయన వెలుగును మనం పొందుకునే వారంగా ఉండాలి. యేసు ప్రభు వారు రూపాంతరపు కొండపైన ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఏలియా మోషేలు ఆయన యొద్దకు వచ్చి ఉన్నారు. ఆయన రూపాంతరపు పొందినప్పుడు ఆయన వస్త్రములు వెలుగుగా మారిపోయాయి. మన జీవితాలలో కూడా దేవునితో అధికమైనటువంటి సహవాసాన్ని మనం చేయగలిగితే మనము కూడా వెలుగుగా మార్చబడతాం. అతి కృపదేవుడు మనందరికీ దయచేయనుగాక. మహాపరిశుద్ధుడు, కృప కలిగిన దేవాని ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ మాటలను బట్టి మీకు వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినమంతయు నీ సన్నిధి సహవాసము, మీ యొక్క సన్నిధి కాంతి మా కుటుంబాల పైన, మా యొక్క కుటుంబ సభ్యుల పైన మీరు ప్రకాశింప చేయండి. మీలో నడుచుటకు ఈ దినమంతయు అపవాదికి అపజయము, మా జీవితాల్లో మీకు జయము కలిగించేట్టుగా మా ప్రవర్తనలు ఉండుటకు నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు దయచేయమని, దిన దీవెనలతో నింపమని, అనేకులకు మాదిరిగా మమ్మల్ని ఉంచి మీ కొరకు మమ్మల్ని వాడుకోమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.